పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక రెండు మాటలు నేర్చుకుందామండి. మరి ఎవరెవరైతే మరి ఆన్లైన్ ద్వారా మరి ఈ యొక్క మాటలు వినిచున్నారో మరి హృదయ ఆలోచనలు మరి హృదయ యొక్క నడతలు మార్చుకుంటారని నమ్ముచు మీ యొక్క లైవ్ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. అయితే ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక మూడు మాటలు నేర్చుకుందాము. మొదటగా చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క యూట్యూబ్ ఆన్లైన్ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. దయచేసి ఎవరైతే ఆన్లైన్లో ఉన్నట్లయితే కనుక వారి కళ్ళు మూసుకొని ఏకీభవించాల్సిందిగా మీకు మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మరి ఒకసారి దేవుని పరిశుద్ధమైన నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. కళ్ళు మూసుకొని ఏకీభవించాల్సిందిగా కోరుచున్నాను. మహాగణుడ, మహనీయుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల సమయంలో దేవా యుగ మరి ఆన్లైన్ ద్వారా మరి దేవుని యొక్క మాటలు కొంతమందికి తెలియపరచాలని మరి ముఖ్య ఉద్దేశంతో మరి ఇగో ప్రభు మరి యూట్యూబ్ ఆన్లైన్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాను. దేవ దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు చెప్పండి వాక్కులు దేవ మరి మా హృదయంలో ఫలింపు చే చేయాలని ఉండేలాగా కృప దయచేయండి దేవ. మరి ఎవరైతే మరి ఇంకా ఇంకా రక్షణకు నడిపించుకోవట్లేదు వారు రక్షణలోకి నడిపించబడలాగా కృప దయచేస్తానని అడుగుచున్నాను దేవ. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ యొక్క చిన్న ప్రార్థన మరి మీ కుమారుడు మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మిక్కిలి వినయపూర్వకంగా అడిగి వేడుకొంచుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈనాటి వాక్య భాగం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి కొంత వాక్య భాగం నేర్చుకున్నామండి. ఈ దినాన లోకంలో అనేక మంది బోధకులు లేకపోలేదు. అయితే బోధకులు అనేవాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. మొదటి రకం బోధకులు దేవుడు చెప్పిన విధంగా నడుచుకుంటూ దేవుడి గురించి ఎంతో ప్రయాసపరచు నశించబోచున్న ఆత్మల్ని రక్షించాలనే చక్కని సదుద్దేశంతో ఎంతో కష్టపడుతూ ఉంటారు.
ఇంకొక రకమైన బోధకులు ఉంటారు. వారు ఏం చేస్తూ ఉంటారంటే వారు చేసే బోధ సరిగా ఉండదు. వారు కేవలం వారి స్వలాభం కోసం, ధనాపేక్ష కోసం, లేదంటే వారి కుటుంబ పోషణ గురించి, ఇంకొక విధంగా చెప్పాలంటే వారు ఏం చేస్తారంటే వారి కడుపుకే దాసులుగా పనిచేస్తారు. సో ఈ యొక్క భూ ప్రపంచం మీద రెండు రకాల బోధకులు ఉంటారండి. ఫస్ట్లో చెప్పిన విధంగా మొదటి బోధకుడు దేవుని విషయంలో ఎంతో శ్రమ కలిగి ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. ఆ యొక్క మాట చూసుకుందామండి మనం. మొదటి పేతురు ఐదో అధ్యాయము మూడో వచనంలో ఆ మాట తెలియపరుస్తున్న లేఖనకారులు. ఆ మాట చదువుకుందాం. మొదటి బోధకులు ఎలా ఉంటారు అని అంటే ఇక్కడ తెలియపరుస్తున్నాడు, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువునైనట్టుండక మందకు మాదిరిగా ఉండుడి. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బోధకులు చక్కని మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తారు. దేవుడు మనకు కొంత పనిని అప్పచెప్తాడు అనమాట. అది ఎటువంటి పని అంటే, మనకి ఎవరినైతే దేవుడు అప్పగించారో వారందరినీ చక్కగా కాయుడి, అంటే చక్కగా చూచుకొనుడి, వాళ్ళు తప్పు త్రోవలోకి వెళ్లకుండా సరైన మార్గంలో నడుచు విధముగా వారికి మాదిరిగా మీరు జీవించండి అనేటటువంటి సందర్భం ఇక్కడ తెలియపరుస్తుంది. సో అటువంటి మాదిరికరమైన జీవితం జీవించేవారుగా మంచి బోధకులు ఉంటారు. సో అటువంటి బోధకులు మనకి ఈ యొక్క దినాన లేకపోలేదండి. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే అటువంటి బోధకులకి ఈ దినాన సపోర్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఎంతో కష్టపడి ప్రయాసపడుతూ చేసే బోధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా తక్కువ సపోర్ట్ ఉంటుంది. చాలా కష్టపడుతూ ఉంటారు వాళ్ళ యొక్క ఫ్యామిలీని కానీ వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ మెచ్చుకోవడం మెరుగుపరుచుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు అన్నమాట. కానీ కేవలం దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో జరగబోయే భవిష్యత్తులో వాళ్ళ కుటుంబ విషయాల్లో కానీ వారికి జరగబోయే మేలుల్ని తలంచుకొని వాళ్ళు ముందుకు కొనసాగుతూ ఉంటారన్నమాట. సో అటువంటి జీవితాన్ని గడిపే వాళ్ళు లేకపోలేదన్నమాట. మరొక మాట చూసుకుందాం. మొదటి తిమోతి నాలుగో అధ్యాయము పదహారవ వచనంలో, ఇంకొక బోధకులు అంటే మంచి బోధకులకు ఉన్న మరొక లక్షణం ఏమిటి అని అంటే, మొదటి తిమోతి నాలుగో అధ్యాయం పదహారవ వచనంలోని, నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండము, వీటిలో నిలకడగా ఉండము, నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకుందువు. ఈ మంచి బోధకులు ఎలా ఉంటారంటే వారి గురించి, వారి యొక్క ప్రవర్తన గురించి, వారు చేసే బోధ గురించి జాగ్రత్త కలిగి ఉంటారు. ఎందుకంటే ఈ విషయంలో ఒకవేళ జాగ్రత్త లేరు అని అంటే వారిని ఆధారం చేసుకొని ఎవరైతే సంఘ విశ్వాసులు వస్తారో వాళ్ళు త్రప్పుదోవను పట్టే అవకాశం ఉంటుందన్నమాట. సో అందు గురించి ఇక్కడ తెలియపరుస్తున్నాడు, నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకుందు. నిజమే కదండి, ఈ దినాన బోధకులు సరైన మార్గంలో లేకపోతే ఆ బోధ వినువారు ఎలా ఉంటారు? సో అందుకే మంచి బోధకుడు ఎలా ఉంటాడంటే మంచి బోధ చేసేవాడుగా ఉంటాడు, తన గురించి తను జాగ్రత్త కలిగి ఉంటాడు, ఎటువంటి ఎటువంటి బలహీన క్షణాల్లో కూడా పాపంలోకి దిగజారినటువంటి స్థితిలో కలి స్థితిలో ఉంటాడు. ఎటువంటి శ్రమల్లో కూడా, ఎటువంటి శోధనలో కూడా భయాన్ని ప్రీతిని కలిగి ఉండడు. ఎందుకంటే అతన్ని ఆరాధించే దేవుడు, అతను కొలిచే దేవుడు నిజమైన దేవుడు, నిత్యుడు, సర్వజ్ఞుడు, సర్వ సృష్టికర్త. సో సమస్తం ఎరిగిన వాడు కనుక నాకు ఏది కావాలో ఆయనే చూసుకుంటాడనేటటువంటి గొప్ప ఆలోచన కలిగి ఈ యొక్క మంచి బోధకుడు ఉంటాడనమాట. సో అటువంటి అటువంటి బోధకుల కింద మనం ఉండేవారంగా ఉండాలి. మరొక మాట చూసుకున్నట్లయితే తీతుకు రెండవ అధ్యాయం పదకొండు పదిహేనులో తెలియపరుస్తున్నాడు, సంఘ విశ్వాసుల పట్ల ప్రేమ కలిగి ఉంటాడట ఆ మంచి బోధకుడు. ఈ దినాన అటువంటి బోధకులు ఎవరున్నారండి? సో ఈ మంచి బోధకులు ఎలా ఉంటారు అని అంటే సంఘ విశ్వాసుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. నీ భార్యను నువ్వు ఎలాగైతే ప్రేమిస్తున్నావో, నీ బిడ్డల్ని నువ్వు ఎలాగైతే ప్రేమిస్తున్నావో, అలాగే సంఘ విశ్వాసం కూడా ప్రేమించేవారుగా ఉండాలి, ప్రేమించేవారుగా ఉండాలి. దేవుడు చెప్తున్న మాట అండి ఇది. సో అటువంటి అటువంటి స్థితిలో ఉన్న బోధకుడి కింద మనం ఉండాలన్నమాట. ఇంకొక మాట చూసుకున్నట్లయితే కనుక యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడులో ప్రవచనం చెప్తాడు ఆయన. ఆయన అభివృద్ధి గురించి జాగ్రత్త కలిగి ఉండాలని అంటున్నాడు. కొంత అక్కడ చాలా చక్కని మాటలు తెలియపరుస్తుంది యెహెజ్కేలు గ్రంథంలోనే. కొంతమంది బోధకులు ఎలా ఉంటారంటే బలహీనంగా ఎవరైతే ఉంటారో, అంటే సంఘంలో పేదవారు ఎవరైతే ఉంటారో వారిని పట్టించుకోరు. ఎవరైతే బిగ్ షాట్స్ ఉంటారో వారి విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉంటారు. ఎందుకంటే వారు వెళ్ళిపోతే వాళ్ళకి ఫైనాన్షియల్గా ఇబ్బంది అయిపోద్ది కదా. బిగ్ షాట్స్ కాబట్టి ఎక్కువ కానుకలు వేస్తారనేటువంటి ధోరణి, అది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదనమాట. సో మంచి బోధకుడిగా నువ్వు నేను ఈరోజు మెలగాలి.
మంచి బోధన అందించే వారుగా మనం ఉండాలి. విశ్వాసుల పట్ల ప్రేమ కలిగే వారుగా మనం ఉండాలి. అటువంటి అటువంటి బోధకుల కింద ఈ దినాన నీ నా జీవితాలు కొనసాగించాలి. లేదు, ఆన్లైన్లో ఎవరో బాగా చెప్తున్నారు, బాగా ఉద్యమం క్రియేట్ చేస్తున్నారు, బాగా నవ్విస్తున్నారు, కవ్విస్తున్నారు, సో లేదంటే మంచి యూత్, ఆ విధంగా మనం ఆయన దగ్గరికి వెళ్ళిపోదాం అనేటటువంటి ఆకర్షణీయమైన జీవితాన్ని ఈ దినాన్ని నువ్వు నేను పాటించామనుకోండి, ఇక్కడ బాగుంటుంది నీకు. ఈ భూప్రపంచం మీద చక్కని స్థితిగతులు, మంచి ఎంజాయ్మెంట్ ఉంటుంది. కానీ రేపటి రోజున క్రైస్తవులమైన మరణము మరణము మనము మరణించిన తర్వాత ప్రతి విషయాన్ని కూడా అక్కడ దేవునికి లెక్క చెప్పుకునే వారమై ఉండాలి. మనమందరం కూడా దేవునికి కుడి ప్రక్కన ఉండే వారంగా ఉండాలి, కానీ ఎడమ పక్కన ఉండే వారంగా ఉండకూడదు. ఒకవేళ నువ్వు ఈ లోకంలోని ఈ అబద్ధ బోధకుడి కింద ఉన్నట్లయితే కనుక నువ్వు కంపల్సరిగా ఖచ్చితంగా ఎడమ పక్కన ఉండేవారుగా ఉండేటటువంటి ప్రమాదం ఉంది. సో ఆ ప్రమాదం నుంచి నువ్వు గట్టెక్కాలంటే ఇప్పుడే, ఈ దినానే, ఈ క్షణమే నువ్వు తీర్మానం చేసుకో. నా బోధకుడు చెప్పింది సరైందా కాదా, అతను చెప్తున్న వాక్యము సరైన వాక్యమా కాదా, సరైన రీతిలో ఉందా లేదా, సరిగ్గా విభజిస్తున్నారా లేదా, సత్యవాక్యాన్ని పరిశీలించాలి. ఎందుకంటే పౌలు సీల ఎంత గొప్ప భక్తులండి, వాళ్ళు చెప్పిన మాటలే బెరియాలో ఉన్న వాళ్ళు పరిశీలిస్తూ వచ్చారంట. ఎలా పరిశీలించారు? వాళ్ళు చెప్పిన మాటలు అంగీకరించారు, యాక్సెప్ట్ చేశారు, తీసుకున్నారు, పర్ఫెక్ట్. కానీ అది అయిపోయిన తర్వాత వీళ్ళు చెప్పిన నిజంగా అలా ఉన్నాయో లేవోనని పరిశీలించారు. అటువంటి పరిశీలన అటువంటి పరిశీలన జీవితం నీకు నాకు ఉందా ఈ దినాన? సో మనం పరిశీలించే వారంగా ఉండాలని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాను. ఇది మంచి బోధకుడికి ఉండే లక్షణం. ఇప్పుడు తప్పుడు బోధకుడు ఉంటాడు. తప్పుడు బోధకుడు ఏం చేస్తాడంటే క్లియర్ కట్గా ఒకటే ఒక మాట చెప్పేస్తున్నాడండి, బైబుల్ని సరిగ్గా విభజించేవారుగా ఉండరు. వాళ్ళు ఎంతసేపు ఆశీర్వాదకరమైన మాటలు చెప్పేవారుగా ఉంటారు, ఎంతసేపు విశ్వాసుల్ని పొంగించేవారుగా ఉంటారు, విశ్వాసుల్ని ఆశీర్వాదకరంలో ముంచేస్తూ ఉంటారు. ఈ ఏడు వారాలు నా దగ్గర రామ్మ నీకు స్వస్థత కలుగుతుంది అంట. అంటే అటువంటి అటువంటి మాటలు చెప్తూ వాళ్ళు తన తమ వైపుకు లాక్కుంటారు. కానీ మనం ఏం చేయాలంటే తన వైపుకు వెళ్ళే వారంగా ఉండకూడదు. రేపటి రోజున నిద్రించిన తర్వాత నీ నా ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనేటటువంటి ఆలోచన కలిగి ఉండాలి. సో అటువంటి ఆలోచన కలిగి ఉన్నట్లయితే కనుక మనం చక్కని బోధకుల కింద వెళ్ళడానికి ఆసక్ ఆసక్తి చూపుతూ ఉన్నట్టు తెలియపరుస్తున్నాండి. బోధకుడు తప్పుడు బోధకుడు ఎలా ఉంటాడో ఒక మాట చూసుకొని మనం ఈనాటి ఆన్లైన్ని ముగించుకుందాం. రెండో పేతురు రెండవ అధ్యాయము మూడవ వచనం.
వారు అధిక లోబులే, రెండో పేతురు రెండో అధ్యాయము మూడవ వచనం. వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందురు. వారికి పూర్వం నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. సింపుల్గా తెలియపరుస్తుంది చూడండి ఇక్కడ. వారు అధిక లోబులే అంటే అధిక ఆశ కలిగి అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన అంటే ఈ సంఘ విశ్వాసుల వలన లాభాలు సంపాదించుకునే వారుగా ఉంటారు. అటువంటి అటువంటి వారు ఉంటారు. సో అటువంటి వారి కింద మనం ఉండకూడదు. ఒకవేళ అటువంటి వారి కింద ఉన్నామంటే మీ నుంచి వాళ్ళు లాభం సంపాదించుకునే వారుగా ఉంటారే తప్ప మీకు లాభాన్ని చేకూర్చేటటువంటి మాటలు కానీ, లాభాన్ని చేకూర్చేటటువంటి గొప్ప దేవుని యొక్క సత్య వాక్యాన్ని కానీ వివరించేవారిగా ఉండరు. చెప్పాను కదా, ముందే చెప్పాను కదా, అంటే ఆశీర్వచనపు ఆశీర్వాదపు మాటలు చెప్తారు, ఆదరణ మాటలు చెప్పరు, నిరీక్షణ మాటలు చెప్పరు. ఎంతసేపు నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు, లేదంటే నువ్వు నీ యొక్క ఉద్యోగంలో దీవించబడతావు అనేటటువంటి, అంటే అటువంటి ఆశ కల్పించే మాటలే మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. సో దేవుని గ్రంథం అలా తెలియపరచట్లేదండి, ఆ దేవుని గ్రంథం అలా తెలియపరచట్లేదు. నువ్వు చేసే క్రియలను బట్టి నువ్వు ఆశీర్వదించబడతావు. అంటే అంటే మరొక విధంగా చెప్పాలంటే ఆ సంఘ విశ్వాసి వారమంతా కూడా లోక క్రియల్లో మునిగి తేలుతూ ఉంటాడు, అంటే అంధకార సంబంధమైన క్రియలో మునిగి తేలుతూ ఉంటాడు. ఓకే, అంటే పేకాట ఆడడము, సినిమాలకి వెళ్ళడము, లేదా ధూమపానము, మద్యపానము, అంటే అటువంటి అంధకార సంబంధమైన క్రియలు చేస్తూ ఉంటాడు. ఆదివారం ఆ యొక్క వ్యక్తి చర్చికి వచ్చినప్పటికి ఈ పాస్టర్ అంటే ఈ బోధకుడు ఏం చెప్తాడంటే, నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు అంటే ఆ వ్యక్తి పొంగిపోతాడు. కానీ అటువంటి క్రియలు చేసిన వారు దీవించబడతారా? లేఖనాల ప్రకారం చూసుకుందాం ఒకసారి. అటువంటి క్రియలు చేసిన వారు దీవించబడతారా? ఎంత మాత్రం కూడా దీవించబడరు. సో దాన్ని మనం గమనించాలి, దాన్ని మనం గమనించి మనం మెలగాలి. సో వాటిని అన్నింటిని విడిచిపెట్టాలి. అంధకార సంబంధమైన క్రియలన్నింటిని కూడా విడిచిపెట్టి మనం చక్కని స్థితిలోని సరైన మార్గంలో నడిచే వారంగా ఉండాలని చెప్పేసి. సో మనం ఏం చేయాలంటే ఈ తప్పుడు బోధకుడి కింద ఉండకూడదు. సత్య నిజమైన బోధకుడి కింద ఉండే వారంగా మన యొక్క క్రైస్తవ జీవితాన్ని కొనసాగించి గ్రంథాన్ని పరిశీలించి అటువైపు మనం అడుగులు వేసే వారంగా ఉండాలని చెప్పేసి మీకు తెలియపరచుకుంటూ, నన్ను నేను తెలియపరచుకుంటూ ఈ యొక్క చిన్న ఈ యొక్క మాటలు మరి అందరి హృదయాల్లో ఫలింపు చేయాలని మరి కోరుకుంటూ ఈనాటి ఆన్లైన్ కూడికని ముగిస్తున్నానండి. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క ఆన్లైన్ కూడికని ముగించుకున్నా. దయచేసి అందరూ మీ మీ స్థలాల్లో కళ్ళు మూసుకొని ఏకీభవించాల్సిందిగా కోరుచున్నాను. మహాగణుడ, మహనీయుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిత్యుడ, సర్వజ్ఞుడ, సర్వాంతర్యామి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభా. ఇగో ప్రభా, ఈ ఉదయకాల సమయంలో దేవ మరి ఇగో ఆన్లైన్ కూడిక ద్వారా మరి నేను కూడి ఉన్నాను దేవా. మరి ఎవరైతే ఆన్లైన్లో ఉన్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినంలో చెప్ప ఈ దినం చెప్పబడిన మాటలు మరి అందరి హృదయాల్లో ఫలింపచేసి మరి చక్కని ఫలితాలు దయచేయండి. ఇగో ప్రభు, మరి మేమందరం కూడా మరి చక్కని బోధకుడి కింద ఉండి మరి చక్కని బోధన నేర్చుకొని మా యొక్క జీవితాన్ని సరిదిద్దుకునేటటువంటి గొప్ప ధన్యతను మాకు ఇవ్వండి. దిద్దుబాటు కలిగిన జీవితాన్ని మాకు దయచేయాలని అడుగుచున్నాను ప్రభు. ఇగో ప్రభు, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దినమంతా కూడా మా ప్రయాణాల్లో తోడై ఉండండి, మా యొక్క పనుల్లో తోడై ఉండండి, మా యొక్క ఉద్యోగాల్లో తోడై ఉండండి. మీరే తోడుగా నీడుగా ఉంటారని ప్రభు ఇగో ఈ ఉదయకాల సమయంలో మరి మీ కుమారుడు మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మిక్కిలి వినయపూర్వకంగా అడిగి వేడుకొంచుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you everyone.